హాయ్, నేను That I May Know Him Ministries Tina Wanamaker. ఈ రోజు మనం యేసును తెలుసుకోవడం గురించి, పౌలును పరిశీలించడం గురించి, యేసును అన్ని కోణాల్లో తెలుసుకోవాలనే అతని కోరిక గురించి మాట్లాడబోతున్నాం. మనం అలా చేసే ముందు మన సమయాన్ని ప్రభువుకు అంకితం చేద్దాం. తండ్రి, మేము మీ ముందుకు వచ్చి మీరు మాట్లాడాలనుకునే విషయాలను మాట్లాడమని అడుగుతున్నాము మరియు మేము దానిని యేసుక్రీస్తు నామంలో అడుగుతాము. ఆమెన్. మనం ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ప్రారంభించబోతున్నాం. మనం 7వ వచనంలో ప్రారంభిస్తాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనములో, అయితే నాకు సంపాదించినవేవో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని అని చెప్పుచున్నది. అయితే నా ప్రభువైన క్రీస్తు యేసును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకునుచున్నాను. ఆయన నిమిత్తమే నేను సమస్తమును నష్టపరచి వాటిని చెత్తగా ఎంచుచున్నాను. నేను క్రీస్తును పొంది ఆయన యందు అగుపడునట్లు ధర్మశాస్త్రము వలన కలిగిన నా స్వనీతిని కలిగి ఉండక, క్రీస్తునందలి విశ్వాసము వలన కలిగిన నీతిని, అనగా విశ్వాసము వలన దేవుని నుండి వచ్చు నీతిని కలిగి ఉండవలెను. నేను ఆయనను, ఆయన పునరుద్ధాన శక్తిని, ఆయన శ్రమలలో సహవాసమును తెలుసుకున్నట్లు, ఆయన మరణమునకు సమానముగా ఉండునట్లు మృతులలో నుండి పునరుద్ధానమునకు చేరుకొనగలను. మనం 7వ వచనానికి తిరిగి వెళ్లి పౌలు ఇక్కడ ఏమి చెబుతున్నాడో కొంచెం విడదీయబోతున్నాము. నాకు లాభకరములైన వాటినే అతడు చెప్పుచున్నాడు. వాటిని నేను క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. ఇక్కడ నష్టం అనే పదానికి హాని అనే పదం ఉంది. జీవితంలో లాభం అని అనుకున్న విషయాలనే అతను చెబుతున్నాడు. వాస్తవానికి అవి తనకు హానికరమని అతను గ్రహించాడు. ఆయన ఇలా అంటున్నాడు, అయినప్పటికీ నా ప్రభువైన క్రీస్తు యేసును గూర్చిన జ్ఞానం యొక్క శ్రేష్టత లేదా శ్రేష్టత కోసం నేను కూడా అన్నిటినీ నష్టంగా ఎంచుకుంటున్నాను. ఆయన ఇక్కడ చెబుతున్నది ఏమిటంటే, నేను అన్నిటినీ శ్రేష్టత కోసం నష్టంగా లెక్కిస్తున్నాను లేదా, మరియు ఇది నిజంగా ఒక పదబంధం కాదు, కానీ నా ప్రభువైన క్రీస్తు యేసును గూర్చిన జ్ఞానం యొక్క మెరుగైన విషయాల కోసమే ఆయన కోసం నేను అన్నిటినీ కోల్పోయాను. అతను అన్నిటినీ కోల్పోయాడు. ఇక్కడ గ్రీకులో నష్టాన్ని అనుభవించడం అనే పదాన్ని తిరిగి తీసుకువస్తే, గాయం అనుభవించడం మరియు నష్టాన్ని అనుభవించడం అంటే ఏమిటి? మరియు అతను చెప్పేది ఏమిటంటే, అతను క్రీస్తు వద్దకు రావడం ద్వారా వస్తువులను లేదా వ్యక్తులను లేదా సంబంధాలను కోల్పోయాడు. అతను అన్నిటినీ కోల్పోయాడు. మరియు అతను క్రీస్తును పొందటానికి మరియు తన సొంత నీతిని కలిగి ఉండకుండా తనలో కనిపించడానికి వాటిని చెత్తగా లేదా చెత్తగా లెక్కించాడు.
అతను నా సొంత నీతిని కలిగి లేడని, తన సొంత నీతిని కలిగి లేడని అంటాడు. ఇక్కడ నీతి అనే పదానికి అర్థం సమర్థన. దీని అర్థం పవిత్రంగా లేదా నిర్దోషిగా మారడం. కాబట్టి పౌలు ఇక్కడ చెబుతున్నది ఏమిటంటే, నాకు నా స్వంత పవిత్రత లేదని ఆయన చెబుతున్నాడు. నాకు నా స్వంత అమాయకత్వం లేదు. అది నాది కాదు. నాకు నీతి లేదు ఎందుకంటే అది ధర్మశాస్త్రం నుండి వచ్చింది. అవే మీరు చేసే పనులు. మోక్షాన్ని సంపాదించడానికి, మిమ్మల్ని మీరు మంచి వ్యక్తిగా మార్చుకోవడానికి మీరు తీసుకునే చర్యలు అవి. కానీ క్రీస్తులో విశ్వాసం ద్వారా కలిగేది. దానికి బదులుగా ఆయన చెబుతున్నాడు, ఇప్పుడు నేను క్రీస్తు నీతిని పొందుతాను. అది క్రీస్తుపై విశ్వాసం ద్వారా. విశ్వాసం అనే పదానికి పిస్టిస్ అనే పదం ఉంది మరియు దాని అర్థం మోక్షం కోసం క్రీస్తుపై ఆధారపడటం మరియు మీరు కోరుకుంటే అటువంటి వృత్తిలో లేదా ఒప్పుకోలులో స్థిరత్వం. ఆయన రక్షణ కొరకు విశ్వాసం ద్వారా లేదా క్రీస్తుపై ఆధారపడటం ద్వారా వచ్చే నీతిపై ఆధారపడుతున్నారు. దేవుని నుండి విశ్వాసం ద్వారా వచ్చే నీతి ఇది. మరియు వీటన్నిటిలో పౌలు కోరిక 10వ వచనంలో కనిపిస్తుంది, నేను అతన్ని తెలుసుకోవాలనేది. పౌలు యేసును తెలుసుకోవాలని కోరుకుంటున్నాడని చెబుతున్నాడు. ఇక్కడ ఆ పదానికి అర్థం తెలుసుకోవడం. ఖచ్చితంగా అతను యేసును తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఖచ్చితంగా. మరియు అతను తన పునరుద్ధాన శక్తిని తెలుసుకోవాలనుకుంటున్నాడు. శక్తి అనేది డైనమిస్ అనే పదం ఇక్కడే మనకు అర్థమైంది. డైనమైట్ అంటే అద్భుత శక్తి. ఇప్పుడు ఇవన్నీ చెప్పేటప్పుడు మనం దీనిని చూస్తున్నప్పుడు మనం 1వ వచనాన్ని ఒంటరిగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. తద్వారా నేను ఆయనను, ఆయన పునరుత్థాన శక్తిని, ఆయన బాధలలో సహవాసాన్ని, ఆయన మరణానికి సమానార్థకం కావడాన్ని తెలుసుకుంటాను. కొన్నిసార్లు ప్రజలు వెంటనే పునరుత్థాన శక్తికి, దేవుని అద్భుత శక్తికి దూకాలని కోరుకుంటున్నట్లు అనిపిస్తుంది. మరియు వాస్తవానికి మేము దానిలో జీవించాలనుకుంటున్నాము. మనం అక్కడికి వెళ్దాం, కానీ ఒక్క నిమిషం దాని గురించి ఆలోచిద్దాం. ఆయన పునరుత్థాన శక్తి. క్రీస్తు జీవితంలో జరిగిన సంఘటనల కాలక్రమం గురించి మనం ఆలోచిస్తే, ఆయన జన్మించాడని, భూమిపై జీవించాడని, బాధపడ్డాడని, తరువాత మరణించాడని, ఆపై పునరుత్థానం పొందాడని మనం చూస్తాము. కాబట్టి మన ప్రక్రియ కూడా అలాగే ఉండటం అర్థమే. మనం పుట్టాము, భూమిపై జీవిస్తాము, జీవితంలో బాధపడతాము. జీవితంలో బాధ అనేది ఒక భాగం, ఆపై మనం చనిపోతాము.
అయితే మన స్వార్థానికి మరియు బాధ మనల్ని తీసుకువచ్చే దానిలో ఒక భాగం స్వీయ మరణం. మరియు అక్కడి నుండి మనం దేవుని అద్భుత శక్తిని అనుభవించగలుగుతాము. మరియు చాలా కాలం వరకు నేను దేవుని ఆ అద్భుత శక్తిని పూర్తిగా అర్థం చేసుకోలేదు. మరియు నేను దాని గురించి కొంచెం తరువాత కొంచెం వివరంగా చెబుతాను. ఇందులో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకటి, మనం మన స్వంత నీతిని బట్టి దేవుని దగ్గరకు రాము. దేవుణ్ణి తెలుసుకోవడంతో అది ఎలా ముడిపడి ఉందో, మనం మన స్వంత నీతిలో నిలబడటానికి ప్రయత్నిస్తుంటే ఈ స్థాయిలో యేసును నిజంగా తెలుసుకోలేము. మేము అది చేయలేము. నేను ఇక్కడికి రోమా భాషలో వస్తాను మరియు మనం కలిసి ఒక లేఖనాన్ని చదువుతాము. రోమా 3వ అధ్యాయము 23 నుండి 28 వచనాలు మనం చదువుతాము. ఎందుకంటే అందరూ పాపం చేశారు, అందరూ పాపం చేశారు మరియు దేవుని మహిమను పొందలేకపోయారు. అందరూ పాపం చేశారు. మనమందరం లక్ష్యం తప్పిపోయాము. మనమందరం తప్పుగా అర్థం చేసుకున్నాము. మనమందరం పాపం చేశాము మరియు మనం తప్పిపోయాము. మనం విఫలమవుతాము అంటే మనం లోపభూయిష్టంగా ఉన్నామని అర్థం. మనం సరిపోము. మనం తక్కువ స్థాయిలో ఉన్నాము. మేము లోపు ఉన్నాము. మనమందరం పాపం చేసి తప్పిపోయాము. మనమందరం దేవుని మహిమను పొందలేకపోతున్నాము. ఇది ఇలా చెబుతుంది, నీతిమంతులుగా తీర్చబడటం. మరియు ఈ పదం నీతిమంతులుగా తీర్చబడటం అంటే మనం న్యాయంగా లేదా నిర్దోషులుగా చూపించబడ్డాము లేదా పరిగణించబడ్డాము. కానీ గుర్తుంచుకోండి, పౌలు చెబుతున్నది అది అతని నీతి కాదు. ఆయన అలా చేయడం లేదు, కానీ యేసు అలా చేస్తున్నాడు. దేవుడు ఎవరిని బయలుపరచెనో వారిని బయలుపరచెను. ఆయన తన రక్తము ద్వారా వారిని బయలుపరచెను. ప్రాయశ్చిత్తం అంటే ప్రాయశ్చిత్త బాధితుడు అంటే పాపానికి ప్రాయశ్చిత్తం చేయడం, మరియు యేసు అదే చేశాడు. విశ్వాసం ద్వారా తన రక్తం ద్వారా మన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన వెల చెల్లించాడు. మనం దీనిని ప్రాయశ్చిత్తంగా, ప్రాయశ్చిత్త బాధితుడిగా లేదా ఆయన రక్తం ద్వారా పాపానికి ప్రాయశ్చిత్తంగా మాట్లాడబోతున్నాం. మరియు ఇక్కడ మనం అర్థం చేసుకోవలసినది ఏమిటంటే, దేవుని వాక్యం అంతటా చాలా మంది దీనిని ఎర్రటి దారంగా పేర్కొన్నారని మనం చూస్తున్నాము. ఇది ఆదాము హవ్వలు పాపం చేసిన చోట నుండి ప్రారంభమవుతుంది మరియు బలి ఇవ్వబడిన ఒక జంతువు కూడా ఉంది. వాటిని కప్పి ఉంచడానికి ఒక జంతువు చంపబడింది మరియు కప్పి ఉంచడం అనేది మనకు కీలక పదం. దానిని వారికి కప్పి ఉంచే పనిగా ఉపయోగించారు. మరియు ఆ సమయంలో వారు పాపం చేశారు మరియు వారు తమ కోసం అంజూరపు ఆకులను కుట్టుకున్నారు. దేవుడు వారి ముసుగును చూశాడు మరియు వారు చేసినది సరిపోదని ఆయన చూశాడు.
అది లోపించింది. అది పని చేయడం లేదు. కాబట్టి దేవుడు తన దయతో నీకు సరిపోయే ఒక కవచాన్ని నేను తయారు చేయనివ్వు అన్నాడు. దేవుడు ఆయన ఆ జంతువును బలి ఇచ్చాడు మరియు ఆ జంతువు యొక్క రక్తాన్ని చిందించాడు. ఆపై ఆ జంతువు చర్మాన్ని వాటిని కప్పడానికి ఉపయోగించాడు. ఇక్కడ రక్త త్యాగం యొక్క అవసరాన్ని మనం చూస్తున్నాము. సారాంశంలో ఆదాము హవ్వలు దేవుని నుండి ఏదో ఒకదానిచే కప్పబడి ఉన్నారు. అది వాళ్ళది కాదు. అది వాళ్ళ వల్ల కాలేదు. మన నీతిని కాదు, ఆయన నీతిని ప్రదర్శించడానికి విశ్వాసం ద్వారా, ఆయన రక్తము ద్వారా ప్రాయశ్చిత్తం. యెషయా గ్రంథంలో మన నీతి మురికి గుడ్డల లాంటిదని మనకు చెబుతుంది. ఇవి మనం మంచిగా ఉండటానికి ప్రయత్నించే విషయాలు, పరిచర్యలో జరిగేలా చేయడానికి ప్రయత్నించే విషయాలు. అవి గొప్పగా కనిపించినప్పటికీ ఆయన ముందు మురికి గుడ్డల లాంటివి. అది పట్టింపు లేదు. అది ఆయన ముందు మురికి గుడ్డలా ఉంది. అది ఆయన నీతి అయి ఉండాలి, మనది కాదు. ఎందుకంటే ఇది ఇలా కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన సహనంతో ఆయనకు ముందే తెలుసు కాబట్టి దేవుడు గతంలో చేసిన పాపాలను, ఇప్పటికే జరిగిన వాటిని దాటి వెళ్లారు. ప్రస్తుత కాలంలో తన నీతిని ప్రదర్శించడానికి యేసు విశ్వాసం ఉన్న వ్యక్తిని నీతిమంతుడిగా మరియు సమర్థించేవారిగా ఉండటానికి. 27వ వచనం. అప్పుడు గొప్పలు చెప్పుకోవడం ఎక్కడా? మరి ఈ అతిశయం ఎక్కడా? పౌలు లేఖనంలో మరొక చోట సువార్త సేవకుడుగా ఉండటానికి మనం స్వయంగా సరిపోమని, కానీ మన సమృద్ధి క్రీస్తు నుండే వచ్చిందని చెబుతున్నాడు. మనకు అవసరమైనవన్నీ క్రీస్తులో, ఆయన నీతిలో, మరోసారి ఆయన నీతిలో కనిపిస్తాయి. మరి ఈ గొప్పలు ఎక్కడా? ఇది మినహాయించబడింది. ఏ చట్టం ద్వారా? పనుల విషయమైనా కాదు, విశ్వాస నియమము వలననే. కాబట్టి ధర్మశాస్త్ర క్రియలు లేకుండానే విశ్వాసం ద్వారానే మనిషి నీతిమంతుడుగా తీర్చబడతాడని మనం నిర్ధారించుకుంటున్నాము. మళ్ళీ ఒకసారి, ధర్మశాస్త్ర క్రియలు లేకుండా విశ్వాసం ద్వారానే మనిషి నీతిమంతుడుగా తీర్చబడతాడని మనం నిర్ధారించాము.
మరియు ఇప్పుడు మనం ఆయనలో కనుగొనబడ్డాము అని పౌలు చెప్పాడు. ధర్మశాస్త్రము వలన కలిగిన నా సొంత నీతిని కలిగి లేను, కాని క్రీస్తునందు విశ్వాసము వలన కలిగిన నీతిని, అనగా విశ్వాసము వలన దేవుని నుండి వచ్చిన నీతిని కలిగి ఉన్నాను. తద్వారా నేను ఆయనను, ఆయన పునరుత్థాన శక్తిని, ఆయన బాధలలో సహవాసమును ఆయన మరణమునకు సమానముగా ఎరుగుదును. మన నీతి మనకు ఏమీ చేయదనే వాస్తవాన్ని మనం అర్థం చేసుకున్న తర్వాత పౌలు క్రీస్తును తెలుసుకోవాలనుకున్న విధంగా క్రీస్తును తెలుసుకోవాలంటే అది ఒక అవసరం. లేఖనంలో పదే పదే మనం మన రక్షణను సంపాదించుకోలేమని చెప్పడానికి ఒక కారణం ఉంది. ఇది దేవుని వరం, కాబట్టి ఎవరూ గొప్పలు చెప్పుకోకూడదు. అది మన నీతి కాదు. మన నీతి ఆయన ముందు మురికి గుడ్డల వలె ఉందని మనకు పదే పదే గుర్తు చేయబడుతోంది. మేము సరిపోము. నిజానికి మనం లోపభూయిష్టులం. మేము వ్యతిరేక మార్గంలో వెళ్తాము. అందుకే మనల్ని కప్పడానికి మనకు క్రీస్తు అవసరం. అందుకే మనల్ని కప్పడానికి యేసు అవసరం. మన నీతిని, ఆయన నీతిని దేవుని ముందు మనం నిజంగా ఎక్కడ నిలబడతామో అర్థం చేసుకున్న తర్వాత అది పౌలుతో కలిసి యేసు, నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడగడానికి ఒక ప్రారంభ స్థానం లేదా పునాది అవుతుంది. నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను. నీ పునరుద్ధాన శక్తిలోనూ, నీ బాధల సహవాసంలోనూ, నీ మరణానికి అనుగుణంగా ఉన్నట్లు నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను. జీవితంలో అది ఎలా కనిపిస్తుంది? ఎలా కనిపిస్తుంది? సరే, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. మనం క్రీస్తు బాధలతో ప్రారంభిస్తాము. యేసు బాధలను భరించాడు. ఆయన కూడా, మనం గుర్తుంచుకోవాలి, ఆయన కూడా చాలా భరించాడు, భరించలేదు. కానీ ఆయన చాలా ఆనందంలో పాల్గొన్నాడు. ఆయనకు తన చుట్టూ ఉన్న ప్రజలతో సహవాసం మరియు మంచి, ఆరోగ్యకరమైన సంబంధం ఉంది. మరియు ఆయన తనకున్న సహవాసాన్ని ఆస్వాదించాడు. మరియు మనం దానిని కూడా అర్థం చేసుకోవాలి. యేసు అంతా బాధ మరియు మరణం కాదు, కానీ తండ్రి చిత్తాన్ని చేయడం ఆయన ముందు ఉంచబడింది. మరియు అది చేయాలనేది ఆయన కోరిక. మరియు దానిలో కొంత భాగం బాధ. మరియు మనకు దానిలో కొంత భాగం ఆచరణాత్మక కోణంలో కూడా బాధ. మరి ఏమిటి? క్రీస్తు శ్రమలలో మనం ఎలా పాలు పంచుకోగలం? కాబట్టి మనం అనగవచ్చు, సరే, క్రీస్తు ఏమి బాధపడ్డాడు? అవును, ఆయన ఎగతాళిని ఎదుర్కొన్నాడు. అతను ఎగతాళిని ఎదుర్కొన్నాడు. ప్రజలు ఆయనను ఎగతాళి చేశారు. వాళ్ళు అతన్ని కొట్టారు. అతను చేయని పనులను వారు అతనిపై నిందించారు. వాళ్ళు, అంటే మనం శారీరకంగా మాట్లాడుతుంటే, వాళ్ళు అతనికి చాలా దారుణంగా ప్రవర్తించారు. దాని చుట్టూ తిరగడానికి మార్గం లేదు. విశ్వాసులుగా ఇప్పుడు మనం అతని బాధలలో ఎలా పాలు పంచుకోగలం?
మనం భరించే ఏ బాధనైనా మనం దానిని క్రీస్తుకు సమర్పించుకుంటే, సారాంశంలో ఆయన దానిని మనల్ని రూపొందించడానికి మరియు తనను బాగా తెలుసుకోవడానికి మనకు సహాయం చేయడానికి ఉపయోగించుకోగలరని నేను భావిస్తున్నాను. హెబ్రీయులలో యేసు బాధలు, శారీరక బాధల ద్వారా విధేయతను నేర్చుకున్నాడని మనం చూస్తాము. లేఖనంలో అదే చెప్పబడింది మరియు దాని చుట్టూ తిరగడానికి నిజమైన మార్గం లేదు. యేసు శారీరక శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నాడు మరియు అదేవిధంగా మనం శారీరక శ్రమల ద్వారా విధేయతను నేర్చుకోవచ్చు. దేవుడు నాకు ఉపయోగించిన పెద్ద విషయాలలో అది శారీరక బాధలు. నన్ను చూసి మీరు అలా అనుకోకపోవచ్చు, కానీ అది దేవుడు నాకు విధేయతలో శిక్షణ ఇచ్చిన ఒక రంగం. బాధలను ఉపయోగించి విధేయతలో శిక్షణ ఇచ్చాడు. మనం ఆయనను అడిగితే, మీరు శారీరక బాధను అనుభవిస్తుంటే దేవుణ్ణి అడగండి, దేవా, దీని ద్వారా నాకు విధేయతలో శిక్షణ ఇవ్వండి, ఎందుకంటే మీ వాక్యం చెబుతుంది మీరు చేస్తారని. యేసు విషయంలో కూడా అలాగే జరిగింది, లేదా అతను అలా నేర్చుకున్నాడు. మరియు అదే విధంగా మనం దానిని నేర్చుకోవచ్చు. కాబట్టి మరోసారి అది అతనికి బాధ యొక్క ప్రాంతాన్ని సమర్పించడం. దేవుడా, ఈ బాధ నుండి ప్రతి చివరి చుక్కను పిండమని నేను దేవుడిని అడగడం నాకు గుర్తుంది, ఎందుకంటే అది వృధా కావడం నాకు ఇష్టం లేదు. నేను మిమ్మల్ని మరింతగా తెలుసుకునేలా, మిమ్మల్ని తెలుసుకునేలా మరియు మీ బాధలలో మీతో సహవాసం చేసేలా మీరు దీని గురించి ప్రతిదీ ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు భౌతికంగా చనిపోకపోతే ఆయన మరణానికి ఎలా అనుగుణంగా ఉండగలం? సరే, మనం మొదటి నుండే ఆలోచిస్తాము, స్వీయ మరణం గురించి ఆలోచిస్తాము. మనం రోజు ఏమి ఎంచుకుంటున్నామో ఆలోచిస్తాము. నేను నన్ను నేను సేవించుకోవాలని ఎంచుకుంటున్నానా? నేను ఏమి చేయాలనుకుంటున్నానో అది చేయాలని ఎంచుకుంటున్నానా? లేదా నేను దేవుడిని అడుగుతున్నానా, దేవా, నేను ఏమి చేయాలనుకుంటున్నావు? మరియు అది సారాంశంలో స్వీయ మరణం. మరియు ఆ కోణంలో మనం ఆయన మరణానికి అనుగుణంగా ఉండవచ్చు. మరియు నేను గెత్సేమనే తోట గురించి మరియు ఆ స్థలంలో యేసు ఏమి భరించాడో అధ్యయనం చేస్తూ కొంత సమయం గడిపిన ఒక కాలం ఉంది. మరియు ఆ సీజన్లో ప్రభువు నాకు చాలా నేర్పించాడు. నేను ప్రభువును అడుగుతున్న విషయాలలో ఇది ఒకటి ఇక్కడే ఉంది. మరణానికి విధేయత చూపే స్థానంలో యేసు ఎక్కడ ఉన్నాడు?
ఇది విశ్వాసులుగా మనం పిలువబడే విధేయత స్థాయి. మీకు తెలుసా, కొన్నిసార్లు నేను వింటాను, ఓ సరే, ఫలానా వ్యక్తిని ఆ స్థాయి విధేయతకు పిలుస్తారని, కానీ నేను కాదు. అది వారి కోసమే. కానీ నేను మీకు చెప్పబోతున్నాను, లేఖనంలో అది ప్రతి విశ్వాసికి అని చెబితే, ప్రతి విశ్వాసికి ఈ విధాలుగా క్రీస్తును తెలుసుకోవడానికి ఒకే అవకాశం ఉంటుంది. ప్రశ్న ఏమిటంటే, మనం ఆయనను అలా వెతుకుతున్నామా? మనం, దేవా, నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెబుతున్నామా? నేను నిన్ను మరియు నీ పునరుద్ధాన శక్తిని తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను నిన్ను, నీ బాధలను తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను మీ మరణానికి అనుగుణంగా ఉండాలనుకుంటున్నాను. మనం అతన్ని వెతుకుతున్నామా? మనం అతన్ని అడుగుతున్నామా? మరియు కొన్నిసార్లు మనం అలా చేయము, ఎందుకంటే మనం నిజంగా అక్కడికి వెళ్లాలనుకోవడం లేదు. కానీ నేను మీకు చెప్పబోతున్నది ఏమిటంటే, మీరు అక్కడికి వెళ్ళకపోతే, ఆ విషయాలను అడగకపోతే, యేసుకు సంబంధించి మీకోసం కలిగి ఉన్న సమృద్ధిని మీరు కోల్పోతారు. ఇంకా చాలా ఉంది. దేవుడు తనను ప్రేమించేవారి కోసం ఉంచిన వాటిని కన్ను చూడలేదు, చెవి వినలేదు అని ఒక లేఖనం చెబుతుంది. మనం ఎంత లోతుగా వెళ్తే ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉందని మనం చూస్తాము. మరియు పౌలు చెప్పినట్లుగా, నేను ఇంకా రాలేదు. మరియు అదే విధంగా మనం ఇంకా అక్కడికి చేరుకోలేదు. మరియు వాస్తవం ఏమిటంటే మనం చేయము. మనం ఇంకా క్రీస్తును ఎక్కువగా వెతుకుతూ, అదే విషయాన్ని అడుగుతూ ఈ భూమిపై చనిపోబోతున్నాం. యేసు, నిన్ను మరింత తెలుసుకోవడానికి నాకు సహాయం చేయి. నాకు సహాయం చెయ్యి మిమ్మల్ని మరింత తెలుసుకోవడానికి. చివరకు క్రీస్తు మరణం తరువాత పునరుద్ధానం ఉంది. మరియు పునరుద్ధాన శక్తి ఇది మరణం తర్వాత వస్తుందని, అది స్వీయ మరణం అని మనం గుర్తుంచుకోవాలి. వీటన్నిటికీ ఒక ప్రక్రియ ఉంది. అంతా అక్కడ అనుసంధానించబడి ఉంది. నేను ముందు చెప్పినట్లుగా నాకు ఇది కొంతకాలం అర్థం కాలేదు. నేను రాసిన కొన్ని రచనలలో నేను బాధ మరియు మరణం గురించి మాత్రమే ప్రస్తావించాను. నా జీవితంలో ఆ సమయంలో నాకు పునరుత్థాన శక్తి అర్థం కాలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడలేదు. మరియు నేటికి నేను ఇప్పుడు అర్థం చేసుకోగలిగిన స్థాయిలో అది క్రీస్తు శక్తి అని అర్థం చేసుకున్నాను. యోహాను 15వ అధ్యాయము. మనం ద్రాక్షావల్లిలో ఉంటాము. అతను, నేను నిన్ను ఎన్నుకున్నాను అని అంటాడు. మీరు నన్ను ఎన్నుకోలేదు, నేను నిన్ను ఎంచుకున్నాను. నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. మీరు వెళ్ళి చాలా ఫలాలను ఫలించాలి. ఇప్పుడు దానిపై ఉన్న పదాలు, దాని అర్థం ఏమిటంటే, మీరు మార్గం నుండి బయటపడి నా ఫలాలను మోయడానికి నేను మిమ్మల్ని ఎంచుకున్నాను. మనం దానిని గ్రీకులోకి తిరిగి తీసుకువచ్చినప్పుడు అది చెప్పేది అదే. మరియు మరోసారి ఇది తిరిగి దీనితో ముడిపడి ఉంటుంది. అది స్వీయ మరణం.
అది అతని అధికారం కిందకు వస్తుంది. అది యేసు నీకే బాగా తెలుసు అని చెబుతోంది. నువ్వు కనిపించేలా నన్ను దారి నుండి తీసుకెళ్ళు. కాబట్టి నేను కాదు, నువ్వు కనిపించవచ్చు. ప్రజలు మమ్మల్ని చూడవలసిన అవసరం లేదు. వారు యేసుక్రీస్తును చూడాలి. వాళ్ళు ఆయన శక్తిని చూడాలి. వారు అతని పాత్రను మనలో మరియు మన ద్వారా చూడాలి. మరియు ఆ విషయాలు ఈ ప్రక్రియ ద్వారా వస్తాయి. అది అతని నీతి, మనది కాదని అర్థం చేసుకోవడం. ఆపై ఈ స్థాయిలలో క్రీస్తును తెలుసుకునే ప్రక్రియ. కాబట్టి ఆయన పునరుత్థాన శక్తికి తిరిగి వద్దాం. యోహాను 15 వచనము చెప్పినట్లుగా మనం ఎంత ఎక్కువగా దారి తప్పితే అంత ఎక్కువగా క్రీస్తు కనిపిస్తాడు. పరిశుద్ధాత్మ మనలో మరియు మన ద్వారా ఏమి చేయాలనుకుంటున్నాడో దానిని చేయడానికి అతనికి అంత ఎక్కువ స్థలం ఉంటుంది. దేవుని అద్భుతమైన డైనమిలు లేదా డైనమైట్ శక్తి మనలో మరియు మన ద్వారా చూపించబడటానికి ఎంత ఎక్కువ స్థలం ఉందో. కానీ అలా జరగాలంటే మరోసారి మనం దారి నుండి బయటపడాలి. అది మన ధర్మం కాదని మనం అర్థం చేసుకోవాలి. ఇది మన పన్ను కూడా కాదు. అది క్రీస్తు ఫలము. ఆయన ఆ ఫలాన్ని మన ద్వారా ఫలించాలని కోరుకుంటున్నాడు. అతను చేస్తున్నాడు. అది అతని తీరు. అది అతని ఇష్టం. వీటన్నిటిలోనూ ప్రారంభ స్థానం మరోసారి ఆయన ముందు మనం ఎక్కడ ఉన్నారో అర్థం చేసుకోవడం. అది మన ధర్మం కాదని అర్థం చేసుకోవడం. మన నీతి అతని ముందు అతని మురికి గుడ్డలు లాంటిది. మనం చేయగలిగే మంచి పనులన్నీ పట్టింపు లేదు. అందులో ఏదీ పట్టింపు లేదు. ముఖ్యమైనదల్లా యేసుక్రీస్తు, ఆయన మన ద్వారా జీవిస్తూ దేవుని అద్భుత పునరుత్థాన శక్తిని బయటకు తీసుకురావడమే. ఇవన్నీ ఆయన ఫలాలను ఇస్తాయి. అదే ముఖ్యం. అదే జీవితాన్ని ఇచ్చేది. ఇతర విషయాలు, మనం చేయగలిగే విషయాలు, పౌలు ఇక్కడ మాట్లాడేది దీని గురించే. ఆయన ఇలా అన్నాడు, కానీ నాకు లభించిన వాటిని క్రీస్తు కోసం నష్టంగా ఎంచుకున్నాను. నేను ఆ విషయాలను నష్టంగా పరిగణించాను. మనం మంచిగా ఉండటానికి, నీతిమంతులుగా ఉండటానికి, మన స్వంతంగా పవిత్రంగా ఉండటానికి ప్రయత్నించే పనులు వాస్తవానికి మనకు హానికరం. అవి మనకు హానికరం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వారికి కూడా హానికరం, ఎందుకంటే అవి ప్రాణాన్ని ఇచ్చేవి కావు.
అవి ప్రాణమిచ్చేవి కావు, ఎందుకంటే ఆ ప్రదేశాలలో మనం తీగతో అనుసంధానించబడలేదు. ఆ ప్రదేశాలలో మనం క్రీస్తులో దాగిలేము. ఆ ప్రదేశాలు మనవి మాత్రమే. అది ఇలా ఉంటుంది: ఓహ్, నేను ఈ రోజు వెళ్ళి కొన్ని మంచి పనులు చేయబోతున్నాను. అది టీనా గురించే, అది యేసుది కాదు. కాని నేను పరిశుద్ధాత్మ నడిపింపులో మరియు పునరుద్ధాన శక్తిలో ద్రాక్షావల్లితో అనుసంధానించబడి, నేను మార్గం నుండి తప్పుకుంటే మరియు దేవుడు తాను చేయాలనుకున్నది చేయగలిగితే నిజమైన ఫలం వస్తుంది.